లో కూడా కాదండి.
మాల్వి వచ్చిన తర్వాత మా ఇద్దరు గొడవలు జరిగాయి అంటున్నారు.
మాకు ఈ సినిమా మొదలైంది ఎప్పుడండి? సంవత్సరం క్రితం అండి.
ఓకే.
సంవత్సరం కూడా అవ్వలేదండి.
ఓకే.
Raj Tarun, మీ పైన వచ్చిన ఆరోపణల మీద మొత్తం మొదట ఏం చెప్తారు?
అదే చెప్తున్నానండి, అదే చెప్తున్నాను.
అసలు లావణ్య ఎలా పరిచయం
మీరు అంత గట్టిగా అడిగితే భయం వేసిందండి.
ఎలా పరిచయం, ఎలా పరిచయం చెప్పండి, మొదటి నుండి చెప్పండి.
సార్? లావణ్య ఎలా పరిచయం సార్ మీకు? ఎక్కడ పరిచయం అయింది?
నాకు హైదరాబాద్ కాదండి, నాకు బేసిక్గా వైజాగ్లో ఉన్నప్పుడు, నాకు వైజాగ్లో ఉన్నప్పుడు నాకు ఫేస్బుక్లో పరిచయం అండి. హైదరాబాద్ వచ్చిన తర్వాత సరే సరే వెళ్ళిపోతాం.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సో నాకు వైజాగ్లో పరిచయం అండి. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇనీషియల్గా నేను ఒక దీనికోసం వచ్చిన సినిమా గురించి వచ్చినప్పుడు, హైదరాబాద్ వచ్చినప్పుడు ఇనీషియల్గా అప్పటి నుంచి పరిచయం అండి నాకు.
అంటే ముందు నుంచే మీరు పెళ్లి చేసుకుందామనే రిలేషన్ స్టార్ట్ చేశారా, లేకపోతే ఫ్రెండ్షిప్గా ఉండి అలా ఒకరికొకరు ఇష్టపడి పెళ్లి చేసుకుందామని అనుకున్నారు?
లేదండి, రిలేషన్షిప్ అనేది ఉండేదండి అప్పట్లో ఉండేదండి. ఒక 2-3 ఇయర్స్ అండి. ఆ తర్వాత లేదండి. బట్ నాకు పెళ్ళి అనే ఉద్దేశం ఎప్పుడూ లేదండి.
కొంచెం ఇటు రండి.
పెళ్ళి అనే ఉద్దేశం ఎప్పుడూ లేదండి. ఏమంటే మీరు అడిగే విధానం బట్టి ఎక్కడ కూడా భయం వేస్తుందండి.
కాదు సార్, ఎందుకంటే మీరు అన్నట్టుగా తనను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి తనతో రిలేషన్, లేకపోతే తనతో రిలేషన్లో ఉన్న తర్వాత నుంచి ఒకరినొకరు ఇష్టపడి
జరగండి అన్న, మైకట్ పెట్టన్నా.
రిలేషన్స్లో ఉన్నామండి కాదండి, అంటే మనసులో ఎక్కడో ఉండేదండి, ఖచ్చితంగా ఉండేదండి.
పెళ్లి చేసుకుందామని?
అంటే if everything works out well maybe అయితే బాగుంటుంది, మంచిది, డెఫినెట్లీ బాగుంటుంది, యా అయితే బాగుంటుందని ఖచ్చితంగా ఉండేదండి, అందులో డౌట్ లేదండి, అది ఖచ్చితంగా ఉండేది. బట్ నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ కొన్ని పెళ్లి చేసుకొని అది ఎప్పుడు జరగలేదండి. అసలు నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ ఎప్పుడు జరగలేదండి. నేను ఎప్పుడు
మీతో
ఇప్పుడు కేవలం
కూడా
రిలేషన్లో ఉన్నప్పుడు మీతో సార్, మీతో
ఆమె పైన డ్రగ్స్ ఆరోపణలు వచ్చాయని మీరు వెళ్ళిపోయారు ఆమె నుండి?
లేదండి.
రిలేషన్లో ఉన్నప్పటి నుంచే డ్రగ్స్ అలవాటా సార్ ఆమెకు?
చాలా కారణాలు ఉన్నాయండి.
మీతో రిలేషన్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా మీకు అనుమానం వచ్చిందా?
2-3 ఏళ్ళ తర్వాత స్టార్ట్ అయిందండి, 2-3 ఇయర్స్ తర్వాత.
అంటే ఆమె మీకు కూడా తీసుకొని వచ్చానని చెప్పింది, ఒకసారి చెప్పింది.
ఏమండి, నేను నా జీవితంలోని నేను ఈ రోజు దాకా ఎప్పుడూ డ్రగ్స్ ముట్టుకోలేదు, ముట్టుకోను.
ఇటు ఇటు చూడండి.
ఇది పచ్చి నిజం. కావాలంటే నా హెయిర్ ఇస్తా, నా బ్లడ్ ఇస్తా.